Narayanpet జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ప్రజల కోసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. ప్రభుత్వం ఏర్పడి పది నెలల కాలంలోనే ఇచ్చిన హామీలన్నీ అమలు చేసిందని అన్నారు.
ఈ జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే ఓ పెద్ద యుద్ధమే జరగాల్సిన అవసరం వచ్చి ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ ఇక్కడున్న బీద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఒక సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి ప్రతి గడపకు చేరాలనే ఒక ఉద్దేశంతో.
వన్ అండ్ హాఫ్ అవర్స్ ప్రోగ్రామ్లో ఈచ్ అండ్ ఎవ్రీ ప్రోగ్రామ్ గురించి కూడా అన్ని వివరాలు కూడా డిస్కస్ చేయడం జరిగింది. మన మహాలక్ష్మి బస్ ట్రావెల్ ప్రోగ్రామ్ కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, తర్వాత రుణమాఫీ, రైతు రుణమాఫీ కావచ్చు, ఎన్నో ప్రో పథకాలు మనము నెల బై నెల అడ్మినిస్ట్రేషన్ తరఫున మేము కూడా ఫుల్ స్ట్రెంగ్త్ ఇవి అన్ని ప్రోగ్రామ్స్ కూడా సపోర్ట్ చేస్తున్నాము. ఇందిరమ్మ ఇల్లు అవి అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము డెఫినెట్లీ సక్సెస్ఫుల్ గా మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడానికి కూడా making this program very successful, and I hope Professor Alekhya garu will come in future also to Narayanpet program, because ఇలా ప్రోగ్రామ్స్ మన జిల్లాలో ఏర్పాటు చేస్తే మా పిల్లలకి తర్వాత సిటిజన్స్ లకి చాలా కల్చరల్ అవగాహన తర్వాత ఎక్స్పోజర్ కూడా ఉంటుంది అని జిల్లా అడ్మినిస్ట్రేషన్.